ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఇక మీ జీవితంలో కష్టాలకు సంకేతంగా ఉన్న ఆ చీకటి అధ్యాయం ముగియబోతుంది. అవును, ఇప్పుడు ఒక గొప్ప భూకంపం, ఆకస్మిక శుభ పరివర్తన రాబోతుంది. మీ జీవితంలో దుఃఖానికి కారణమైన పాత పరిస్థితులు పూర్తిగా తొలగిపోతాయి. ఈ సంఘటన మిమ్మల్ని లోపలి నుండి కదిలిస్తుంది. మీ జీవితానికి ఒక కొత్త దిశ ఇస్తుంది. దీనిని విస్మరించే తప్పు చేయవద్దు, ఎందుకంటే ఇక చీకటితో పోరాటం ఆపండి. ఇప్పుడు శాశ్వతమైన వెలుగు వెలిగే రోజు వచ్చింది. మీరు అన్ని దుఃఖాలను మర్చిపోండి, ఎందుకంటే బుధగ్రహం తన స్థానాన్ని మార్చింది. ఈ మార్పు చాలా అద్భుతమైనది. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో చీకటి ఎప్పటికీ తొలగిపోతుంది. స్నేహితులారా, మన గణేశుడు మీ పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఆయన తీసుకున్న కఠిన నిర్ణయం ఏమిటి అంటే రాబోయే 24 గంటలలో మీ జీవితాన్ని పూర్తిగా మార్చాలి. మీకు కొత్త దిశ ఇవ్వాలి. మీ ఆశయాలు బద్దలు కొట్టి నిస్సత్తువను కలిగించిన పాత దుఃఖ అధ్యాయాన్ని శాశ్వతంగా ముగించాలి. ఆ కష్టాల కాలపు చిహ్నాన్ని తొలగించాలి. ఇకపై మీ జీవితంలో గ్రహాల ఆట మొదలవుతుంది. మీరు ధనవంతులుగా సుఖంగా జీవించాలని. అందుకే ఇప్పుడు సమయ దోషాన్ని సరిదిద్దుతారు. మీ సమస్యలు మరియు దుఃఖాలు ఒకే దెబ్బతో తొలగిపోతాయి. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో సంతోషం యొక్క కొత్త వెలుగులు విజృంభిస్తాయి. మరియు స్నేహితులారా, ఈ సంఘటన మిమ్మల్ని లోపలి నుండి కదిలిస్తుంది. మరియు స్నేహితులారా, ఈనాటి సమాచారం మీ జీవితాన్ని ప్రతిదాన్ని మార్చివేస్తుందని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మరియు నేను గాలిలో మాటలు చెప్పడం లేదు, కానీ బుధగ్రహం యొక్క స్థితి చూసి చెప్తున్నాను. అందుకే మీ అందరి ముందు నా అభ్యర్థన ఏమిటి అంటే ఈ వార్తను మీరు అపహాస్యం చేయవద్దు. ఎందుకంటే ఈ మొత్తం సంవత్సరం మీకు కొంచెం కష్టంగా గడిచింది. ఎంత నవ్వుకున్నారో అంత బాధపడ్డారు. కానీ ఇప్పుడు అలా జరగదు. మీరు చెడు రోజుల నుండి బయటపడాలనుకుంటే మీరు చాలా మంచి ప్రదేశానికి వచ్చారు. కేవలం మీ 10 నిమిషాలు కేటాయించి సమాచారాన్ని స్వీకరించండి. మీరు ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరియు గణేశుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో నిజమైన భక్తితో జై గణపతి అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ కుటుంబం యొక్క సంతోషం, శాంతి మరియు సంపద కోసం భగవంతుణ్ణి ఆశీర్వాదం అడగండి. మరి స్నేహితులారా, రాబోయే 24 గంటలలో నిజంగా ఒక అనర్థం జరగబోతుంది. దానిని ఏ శక్తి కూడా ఆపలేదు. ఎందుకంటే ఈ అనర్థం మామూలుది కాదు, ఇది చాలా భయంకరమైనది. కానీ ఈ అనర్థం జరగడం వల్ల అంతా మెరుగుపడుతుంది. మీరు మీ దుఃఖాన్ని మీలో అణిచిపెట్టుకున్నప్పటికీ కొంతమంది ఇప్పటికీ చీకటితో పోరాడుతున్నారని, చీకటి నుండి బయటపడలేకపోతున్నారని, జీవితంలో ఎప్పుడూ భౌతిక మరియు మానసిక శాంతిని పొందలేదని మాకు బాగా తెలుసు. మీరు వెలుగు చూడాలనుకుంటున్నారు. మీరు ధనవంతులుగా మారాలని చూడాలనుకుంటున్నారు.
కానీ అలాంటి వెలుగు రావడం లేదు. అవును స్నేహితులారా, మీరు సరిగ్గా వింటున్నారు మరియు ఈ పరిస్థితి నిజంగా వాస్తవానికి మీతో జరుగుతుంది. మీతో జరగకపోయినా వేరొకరితో జరుగుతుంది. మరియు ఆ వ్యక్తి ఇప్పుడు బాధపడుతున్నారు. వారు దేవుడి ముందు చేతులు జోడించి, భగవంతుడా, ఒకసారి మాపై కూడా అద్భుతం చెయ్యి, మాకు కూడా భౌతిక మరియు మానసిక సుఖ సంతోషాలు ఇవ్వు, మమ్మల్ని కూడా ధనవంతులుగా చెయ్యి, మాకు 5-6 వ్యక్తులకు సహాయం చేయడానికి సరిపడా డబ్బు ఇవ్వు అని వేడుకుంటున్నారు. కానీ దేవుడు కొన్నిసార్లు మీ మాట విన్నాడు, కొన్నిసార్లు వినలేదు. మీరు ప్రయత్నం చేయరని కాదు, మీరు నిరుద్యోగుల్లా ఉంటారని కాదు, మీరు చాలా ధైర్యంగా ప్రయత్నం చేశారని నాకు తెలుసు. ఎందుకంటే మీరు ప్రతిదీ సహిస్తున్నప్పుడు మీరు ప్రయత్నం చేసి కష్టపడతారు కూడా. కానీ ఇప్పటి వరకు మీ పరిస్థితి మెరుగుపడలేదు. మీ జాతకంలో మీ పరిస్థితిని సరిచేసే ఆ శక్తి, ఆ మార్పు ఇప్పటి వరకు ఏర్పడలేదు. అవును స్నేహితులారా, మరియు ఇది మీలో చాలా మందికి అతిపెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే వాస్తవానికి ఒక ఆలోచన చేయబడింది స్నేహితులారా, ఒక వ్యక్తి చీకటి నుండి బయటపడకపోతే ధైర్యవంతులు కూడా విరిగిపోతారు. చీకటి అనేది అలాంటి విషయం, ఎందుకంటే అక్కడ మనం ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ ప్రపంచం మనకు చిన్నగా అనిపిస్తుంది, అంతా ముగిసిపోయిందని అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు దానిని ఎదుర్కోలేము. దేవుడు మన మాట వినకపోతే అది మనకు అన్యాయమే. కానీ స్నేహితులారా, నేను మీకోసం ఒక వరం లాంటి వార్తను కూడా తీసుకొచ్చాను అని చెప్పాలనుకుంటున్నాను. అవును, మీపై అన్యాయం జరగలేదు మరియు ఎప్పుడు జరగదు. మీరు బాధను మర్చిపోండి. మీరు ఎదుర్కొంటున్న పరిస్థితిని మీ శరీరం మరియు మనసు నుండి ఎప్పటికీ తీసివేయండి. ఎందుకంటే మన గణేశుడు మీ పరిస్థితిని అర్థం చేసుకున్నప్పుడు ఆయన వెనక చూడలేదు, ముందు చూడలేదు. ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. మరియు ఆ నిర్ణయం ఏమిటి అంటే, రాబోయే 24 గంటలలో అంటే రేపటి రోజు మీ జీవితంలో పూర్తిగా మార్చబడుతుంది. మీకు ఒక కొత్త దిశ ఇవ్వబడుతుంది. మీపై ఒక అందమైన వెలుగు వెలిగించబడుతుంది. మరి గతంలో మీకు కేవలం దుఃఖాన్ని ఇచ్చిన ఆ ధైర్యాన్ని విచ్ఛిన్నం చేసిన ఆ జ్ఞాపకాలన్నీ కూడా ఆరిపోతాయి. మీ దగ్గర లక్షలు కోట్లు ఉండాలి, కానీ మీకు ఇప్పుడు అంత ధన సంపద లేదు. మీకు ప్రతి విషయంలో శాంతి లభించాలి, కానీ మీకు లభించడం లేదు. మరి ఇందులో మీ తప్పేమీ లేదు, సమయం తప్పు. అందుకే ఇప్పుడు సమయాన్ని సరిదిద్దుతారు. మీరు ఈ రోజు చూస్తున్న ఈ జ్యోతిష్య కార్యక్రమం స్నేహితులారా, ఇప్పుడు మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. అవును, మేము అబద్ధం చెప్పడం లేదు. మీరు ఇప్పుడు నిజంగా ధనవంతులు కాబోతున్నారు. ఎందుకంటే మేము గ్రహాలను చూసి చెప్తాము. మీరు కేవలం 3 విషయాలనైతే గుర్తుంచుకోవాలి మరియు జాగ్రత్తగా ఉండాలి. మరియు మేము మీకు ప్రయోజనం కలిగించే పరిష్కారాన్ని కూడా ఇస్తాము. చూడండి స్నేహితులారా, రాబోయే 24 గంటలలో అంటే రేపటి రోజు మీ అదృష్టంలో జరగబోయే సంఘటన. నిజంగా ఈ సంఘటనతో మీ మొత్తం అదృష్టం మారుతుంది. ఈ రోజు మీ జీవితంలో మొత్తం 33 కోట్ల దేవతల యొక్క గొప్ప ఆట ప్రారంభం కాబోతుంది. అంతేకాకుండా భగవాన్ శ్రీ గణేశుడు కూడా మీ జాతకంలో ఈ విధంగా కొలువై ఉన్నారు. ఇది మీ జాతకంలో కొనసాగుతున్న అడ్డంకులు మరియు దుఃఖ సమయాన్ని ఒక క్షణంలోనే తొలగిస్తుంది.
జీవితంలో గత కాలం నుండి చూస్తే మీకోసం సమయం కేవలం చీకటి సమయం మాత్రమే గడుస్తుంది. మీరు బహుశా జీవితంలో వెలుగు, సంతోషం ఎప్పుడు చూసి ఉండరు. స్నేహితులారా, మీ జీవితంలో కష్టాలు, మీ సమస్యలు మరియు దుఃఖం ఈ విధంగా కొనసాగుతున్నాయి. జీవితంలో మీరు మనం మన జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలి మరియు రాబోయే భవిష్యత్తును ఎలా మార్చుకోవాలని ఎప్పుడూ ఆలోచించలేకపోయారు. మీ సమస్యలు రోజు రోజుకు మీకు అన్ని రకాల పనులలో అడ్డంకులు తీసుకువస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడు మీరందరూ కూడా అసలు చింతించవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో జరగబోయే సంఘటన మీ మొత్తం ప్రపంచాన్ని కూడా మార్చేస్తుంది. మీరు ఎల్లప్పుడూ కలల్లో చూసే విషయాలు స్నేహితులారా, మనం కొన్నిసార్లు కలలు కంటుంటాం. మనం కోటీశ్వరులు అయ్యాము, మన లక్షలు కోట్లాది మంది యజమానులయ్యాము, మనం మన కలలలో పెద్ద కార్లు, పెద్ద ఇళ్లలో నివసిస్తున్నాం, మనం చాలా ధనవంతులయ్యాము. ఇలాంటి కలలు మనం ఎప్పుడో ఒకప్పుడు తప్పక చూస్తాము. మరి ప్రతి మనిషికి ఇవి కనిపిస్తాయి. మరియు నిద్ర లేచినప్పుడు మనం మన మంచం మీద పడుకున్నామని చూస్తాము. మనం కలలో చాలా సంతోషంగా ఉంటాము. కానీ నిద్ర లేవగానే మన కలలన్నీ చెదిరిపోతాయి. అయ్యో, అదంతా ఒక కల అనిపిస్తుంది. కానీ స్నేహితులారా, ఒక రోజు మీ కల నిజం కాబోతుంది. మీరు నిజంగా ధనవంతులు కాబోతున్నారు. నిజంగా మీకు లక్షలు, కోట్లు, కార్లు, బంగ్లాలు, ఇల్లు, సంపద, ఆస్తి అన్ని లభించబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో జరగబోయే సంఘటన సంతోషాల వెలుగును తీసుకురాబోతుంది. గ్రహాలు మరియు నక్షత్రాలు బలమైన సంకేతం ఇచ్చాయి. మరి గ్రహాలు నక్షత్రాల యొక్క అటువంటి ఆట మీ జీవితంలో ప్రారంభమయ్యింది. మీరు ఇప్పుడు జీవితంలో ఎవరికన్నా తక్కువ ఉండరు. మీరు ఇకపై ఎవరి ముందు తల వంచి నిలబడవలసిన అవసరం కూడా లేదు. మీరు ఎల్లప్పుడూ ప్రజల ముందు తల వంచుకొని నిలబడిన రోజులు గడిచిపోయాయి. స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో వచ్చిన సమయం మీ అదృష్ట రేఖ మారినందున ఈ 24 గంటలలో మీరు మీ జీవితంలో పూర్తిగా సంతోషపు మార్గంలోనే ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తారు. కొత్త పురోగతి మీకు కనిపిస్తుంది. అవును స్నేహితులారా, మీరు ఈ విషయాన్ని పూర్తిగా నిజం వింటున్నారు. మీరు ఈ విషయం పూర్తిగా సరిగ్గా వింటున్నారు. ఎందుకంటే ఈ రోజు మీకు మీ హక్కు అయిన సంతోషం, మీ హక్కు అయిన సుఖం లభిస్తుంది. ఇది సాక్షాత్తు గణేష భగవానుడు గొప్ప అద్భుతం. స్వయంగా గణేష భగవానుడు మీకు ఈ రోజు జీవితంలో ఒక కొత్త సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. స్నేహితులారా, మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రోజు మీ అదృష్టంలో జీవితపు చీకటి మాయం కాబోతుంది. స్నేహితులారా, ఈ రోజు వరకు మీరు చీకటి జీవితాన్ని గడిపారు. ఒక మనిషికి కళ్ళు లేకపోతే మొత్తం ప్రపంచం వారికి చీకటిగా కనిపిస్తుంది. అదే విధంగా మీకు కళ్ళు ఉన్నాయి కానీ మీ చుట్టూ వెలుగు తీసుకురాగల, మీ జీవితాన్ని మార్చగల మరియు మీరు పూర్తిగా సంతోషంగా ఉండగల ఆ సంతోషం మీకు జీవితంలో లభించలేదు. స్నేహితులారా, మీరు పూర్తిగా చీకటి జీవితాన్ని గడుపుతూ వచ్చారు. ఎందుకంటే మీ జీవితంలో కష్టాలు, సమస్యలు, ఆపదలు ప్రతిదీ ఉన్నాయి. మరియు స్నేహితులారా, ఒక వ్యక్తి జీవితంలో ఇన్ని సమస్యలు నడుస్తుంటే వారు సంతోషాన్ని ఎలా అనుభవిస్తారు? ఎక్కడి నుండి అనుభవిస్తారు? వారికి ఏమీ అర్థం కాదు. వారి జీవితంలోని సమస్యలే వారిని ముందుకు సాగనివ్వవు. మరి స్నేహితులారా, ఇలాంటి సమయం మీ జీవితంలో కూడా కొనసాగుతూ వచ్చింది. కానీ ఈ రోజు మీరు అస్సలు ఏడవలసిన అవసరం అయితే లేదు.
మీ భవిష్యత్తు గురించి చింతించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీ జాతకంలో ఏర్పడుతున్న పరివర్తన యోగం స్నేహితులారా, ఆ పరివర్తన నుండి మీకు ఒక కొత్త సంతోషం అయితే లభిస్తుంది, కొత్త సుఖాలు లభిస్తాయి మరియు మీ జీవితం కూడా ఒక కొత్త దిశ వైపు వెళ్ళబోతుంది. మీరందరూ తెలుసుకోవాలని అనుకుంటున్నారు, కాలం యొక్క గొప్ప ఆట జరిగింది. స్నేహితులారా, ఈ రోజు మీరు మీ కళ్లతో మీ జీవితం మారుతున్నట్లు చూస్తారు. మీరు మీ జీవితంలోని కేవలం మిమ్మల్ని ఓడించడం, ఓడిపోయినట్లు చూడడం మరియు జీవితంలో ఒంటరిగా అనుభూతి చెందడం మాత్రమే చూశారు. కానీ ఈ రోజు మీరు జీవితంలో ఏ రంగంలోనూ ఓడిపోరు. బదులుగా ఈ రోజు మీరు విజయాన్ని సాధించబోతున్నారు. ఈ రోజు ఏర్పడిన సంఘటన మీరు ఇప్పుడు మీ జీవితాన్ని మెరుగుపరచడానికి చాలా అందమైన సంఘటన జరుగుతుంది. మీరు మీలో ఎప్పుడు అహంకారం చూపరని మాకు తెలుసు. మీరు ఎప్పుడు గొప్పదనాన్ని చూపరని మాకు తెలుసు. మరియు మీ గుణమే మీకు జీవితంలో ఎల్లప్పుడూ విజయాన్ని ఇస్తుంది అంటారు కదా. మీరు దుర్గుణమైన పని చేస్తే మీకు గుణమైన ఫలితం ఎక్కడి నుండి లభిస్తుంది? స్నేహితులారా, ఇక్కడ సరళమైన న్యాయం ఏమిటంటే మనిషి తన కర్మల ప్రకారం జీవితంలో నడవవలసి ఉంటుంది మరియు వారికి వారి కర్మల ప్రకారం ఫలితం కూడా లభిస్తుంది. మరియు ఈ రోజు మీ అదృష్టంలో అలాంటి సంఘటన రాబోతుంది. ఇప్పుడు దేవతల నుండి కూడా చాలా గొప్ప మరియు బలమైన సంకేతం లభించింది. ఈ సంవత్సరాల తపస్సుకు ఫలితం మీకు లభించింది. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని సుఖం, శాంతి, నిద్రతో గడపబోతున్నారు. జీవితంలో ఎంత పరిగెత్తాలో, కష్టాలను ఎంత భరించాలో అంతా ప్రజలు చూశారు. కానీ ఇప్పుడు మీ సమయం మారింది. ప్రతి చోట మీ విజయం గురించే చర్చ జరుగుతుంది. ప్రతి పనిలో మీకు ఈ రోజు ముందుకు సాగడానికి అవకాశం లభిస్తుంది. మీ జీవితాన్ని మీ కళ్ళతో చూస్తారు. భగవంతుడి లీల ఏమిటంటే మన జీవితం మారినప్పుడు, మనకు మంచి సమయం వచ్చినప్పుడు ఎల్లప్పుడూ చెడిపోయిన అన్ని రకాల పనులు ఎల్లప్పుడూ జీవితంలో ఎంతో ఒక నష్టాన్ని కలిగించే, కష్టాన్ని కలిగించే పనులు అకస్మాత్తుగా దూరమవుతాయి. నిజంగా ఈ విషయం మనకు జరుగుతుందా? నిజంగా మనం ఇందులో ముందుకు సాగుతామా? ఇందులో మనకు సంతోషం లభిస్తుందా అని మనకు సులభంగా నమ్మబుద్ధి కాదు, మనకు నమ్మకం కుదరదు. మరి స్నేహితులారా, ఈ రోజు మీరు జీవితంలో నిజంగా ఎప్పుడు ఆలోచించి ఉండరు. ఈ విషయం మన జీవితంలో, మన అదృష్టంలో కూడా జరగవచ్చు. 24 గంటల సమయ వ్యవధిలో మీరు మీ విజయం యొక్క స్వీట్ ను పంచుకుంటారు. ఈ రోజు మీకు గొప్ప విజయం లభిస్తుంది. ఈ రోజు మీకు జీవితంలో విజయం సాధించడానికి, లాభం సంపాదించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. డబ్బు సంపాదించడానికి ఈ రోజు మీకు చాలా మార్గాలు లభిస్తాయి. మరి ప్రజల సహకారం కూడా లభిస్తుంది. స్నేహితులారా, ఈ రోజు మీరు శత్రువులను ఓడించి స్వయంగా జీవితంలో విజయాన్ని సాధిస్తారు. గణేష భగవానుడు మీకు కోటీశ్వర్లు కావడానికి అత్యంత శుభ సంకేతాన్ని కూడా ఇచ్చారు. ఈ సమయం మరియు కాలం మనిషిని ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకువెళ్తుందో, ఎవరి అదృష్టం ఎప్పుడు మారుతుందో మీరు ఎప్పుడు ఊహించలేరు అంటారు కదా. మరియు అలాంటి సంఘటన మీ జీవితంలో కూడా జరగబోతుంది. కష్టాల ఉచ్చు మీ మెడ నుండి బయటపడింది. ఇప్పుడు మీరు కూర్చొని జీవితంలో రాజులు మహారాజుల జీవితాన్ని గడపబోతున్నారు. మీ జీవితం మరియు సమయం చెడ్డగా ఉన్నప్పుడు మొత్తం ప్రపంచం తమాషా చూస్తుంది మరియు ఎగతాళి చేస్తుంది అంటారు కదా, మరియు మీరు కూడా చూశారు. కానీ ఈ రోజు మొత్తం ప్రపంచంలోని ప్రజలు మీరు జీవితంలో ఎక్కడ ఉన్నారు మరియు ఎక్కడికి చేరుకున్నారు అని చూస్తారు. దీన్ని చూసి మీకు మీ కళ్ళ మీద నమ్మకం ఉండదు, నిజంగా ఈ సంఘటన ఎప్పుడైనా జరగగలదా అని. స్నేహితులారా, ఈ 24 గంటల సమయ వ్యవధిలో గణేష భగవానుడు మీకు చాలా ఇవ్వబోతున్నాడు. మీరు బహుశా ఎప్పుడూ ఆలోచించి కూడా ఉండరు. మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, మీ జీవితంలోని పనులు మీరు స్వయంగా చేయాలి. మీరు వ్యాపార మార్గంలో ముందుకు సాగుతున్నా, ఉద్యోగ మార్గంలో ముందుకు సాగుతున్నా, ఉద్యోగం చేస్తున్నా, మీకు అతిపెద్ద అధికారి ఏదైనా పనిని బాధ్యత అప్పగించినా మీరు ఈ పనిని చేయాలి అని మీకు బాధ్యత అప్పగిస్తే మీరు ఆ పనిని సమర్థవంతంగా నిర్వర్తించండి. మీ అజాగ్రత్త కారణంగా ఏదైనా పెద్ద నష్టం జరగవచ్చు. ఇది మీ పశ్చాత్తాపానికి కారణం కావచ్చు. మరి మీరు పశ్చాత్తాపడవలసి కూడా రావచ్చు. కాబట్టి రాబోయే 24 గంటలలో మీరు దానిపై కూడా దృష్టి పెట్టాలి. ఏ విషయంలోనూ ఇంత అజాగ్రత్త చేయవద్దు. మనం స్వయంగా వాటిని నాశనం చేస్తాము. మనం ఎవరినైనా నమ్మకం కోసం ఏదైనా ఇస్తే ఆ నమ్మకాన్ని తప్పకుండా ఉంచండి. మేము వారి నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తాము. కాబట్టి వీరందరూ ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. రాబోయే 24 గంటలలో గణేష భగవానుడు మీ మోసం చేసే వారిని కూడా గుర్తింపజేయబోతున్నాడు. వారు మీ ముందు చాలా తీయని మాటలు చెప్పేవారు మరియు మీపై కుట్రలు చేసేవారు, మీకు మోసం చేసేవారు. మంచి మాటలు చెప్పే వ్యక్తి ఎప్పుడు ఒకప్పుడు మీకు మోసం కూడా చేస్తాడు అంటారు కదా. కానీ ఈ విషయం మీకు తెలియదు. ఈ వ్యక్తి మనకు మోసం చేస్తున్నాడని మీకు ఏమాత్రం తెలీదు. కానీ ఈ రోజు మీకు వారి గుర్తింపు కూడా అవుతున్నట్లుగా కనిపిస్తుంది. వారిని చూసి స్నేహితులారా, మీకు మీ కళ్ళ మీద అస్సలు నమ్మకం ఉండదు. ఇతను మాకు ఇలా మోసం చేశారా లేదా చేస్తాడా అని మీకు నమ్మకం ఉండదు. మరియు ఈ విషయం కూడా జరగడం అవసరం. స్నేహితులారా, మనకు తెలియకపోతే మనకు ఎవరు మోసం చేస్తున్నారో మనం ఎలా తెలుసుకోగలం? మరియు ద్రోహి అయిన వ్యక్తి ఏదో ఒక తప్పు తప్పకుండా చేస్తాడు. ఈ రోజు అతను అదే తప్పు చేశాడు. మరి మీరు వారి నిజ స్వరూపాన్ని కూడా గుర్తిస్తారు. మరి స్నేహితులారా, సూర్యుడి అనుకూల ప్రభావం మరియు గ్రహాల స్థితి వ్యాపారంలో ఉన్న వారికి శుభ ఫలితాలు సూచిస్తాయి. అలాగే మీ వ్యాపారంలో ఆర్థికంగా మంచి లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపార విస్తరణకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. మీ వ్యాపార వ్యూహాలను సమీక్షించుకోవడానికి మరియు దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకోవడానికి ఈ రోజు అనువైనది. మీ మాట తీరు వల్ల కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడంలో విజయం సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు ఒకరికొకరు సహకరించుకోవడం ద్వారా మరింత మెరుగైన ఫలితాలు చూస్తారు. మరియు ఈ రోజు విద్యార్థులు తమ లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి అనుకూలకమైన శక్తి పొందుతారు. అలాగే మానసిక స్థిరత్వం బాగా ఉంటుంది. దీని వలన సంక్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. చదువులో మీ ఏకాగ్రత మెరుగుపడుతుంది. మరియు మీరు మీ ఉపాధ్యాయులు, గురువులు లేదా సీనియర్ల నుండి అపారమైన మార్గదర్శకత్వం మరియు మద్దతును పొందుతారు. వారి సలహాలను పాటించడం వలన పోటీ పరీక్షలకు లేదా ప్రాజెక్టులకు సిద్ధమవుతున్న వారికి మంచి ప్రయోజనం అయితే చేకూరుతుంది. మరియు మీరు గతంలో చేసిన కృషికి ఈ రోజు తగిన ఫలితం కనిపిస్తుంది.
ముఖ్యమైన అధ్యయన ప్రణాళికలను రూపొందించడానికి మరియు వాటిని అమలు చేయడానికి ఈ రోజు చాలా శుభప్రదం. శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్య పట్ల మరింత శ్రద్ధ వహించవలసిన అవసరమైతే ఉంటుంది. మీలో ఉత్సాహం మరియు శక్తి స్థాయిలు సాధారణంగా బాగానే ఉన్నప్పటికీ నిరంతరం పనిభారం వలన అలసటగా అనిపించవచ్చు. ఖచ్చితంగా తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మరియు ముఖ్యమైన జాగ్రత్త ఏమిటి అంటే కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు మరియు శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు కలుషితమైన గాలి, పొగ మరియు దుమ్ము ధూళికి దూరంగా ఉండడం తప్పనిసరి. మరియు రోజువారీ ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి ధ్యానం లేదా చిన్నపాటి వ్యాయామాలను దినచర్యలో చేర్చుకోవడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు ఉద్యోగంలో ఉన్న ఈ రోజు మంచి పురోగతి మరియు గుర్తింపు లభించే రోజు. మీరు చేపట్టిన ముఖ్యమైన పనులలో విజయాన్ని సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు మరియు గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. మీ ఉన్నతాధికారులు మీకు కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. ఆ బాధ్యతలను మీరు నిబద్ధతతో మరియు సమర్థవంతంగా నిర్వర్తించడం ద్వారా మీ కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం వలన ముఖ్యమైన ప్రాజెక్టులో వారి నుండి సహకారం లభిస్తుంది మరియు మీ ప్రేమ మరియు సంబంధాల్లో లోతు పెరుగుతుంది. వైవాహిక జీవితంలో మరియు ప్రేమ సంబంధాల్లో సామరస్యం పెరుగుతుంది. మీ భాగస్వామితో మీ భావోద్వేగ అనుబంధం బలపడుతుంది. సంబంధాల్లో పరస్పర గౌరవం మరియు నమ్మకాన్ని బలోపేతం చేసుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకోండి. చిన్నపాటి అపార్థాలు ఉంటే వాటిని చర్చించి పరిష్కరించుకోవడానికి ఇది అనుకూలమైన రోజు మరియు అద్భుతమైన సమయం. మీ ప్రేమైన వారితో లేదా జీవిత భాగస్వామితో ప్రత్యేకంగా చక్కని మరియు సంతృప్తికరమైన సమయాన్ని గడపడానికి అవకాశాలు లభిస్తాయి. ఇది మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. మరియు స్నేహితులారా, మరియు మీ జీవితంలో ఆనందం, ఆర్థిక లాభాలు మరియు ఆధ్యాత్మిక చింతన పెరిగే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రోజు మీకు అనుకోని ధనలాభం కలగవచ్చు. ఇంటికి సంబంధించిన వస్తువులు, స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన రోజు. కొత్త ఇల్లు లేదా కారు కొనుగోలు చేసే దిశగా ప్రయత్నాలు సాగవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు మరియు ప్రేరణ లభిస్తాయి. సామాజికంగా కొత్త వ్యక్తులను కలవడం, వారి నుండి ప్రయోజనం పొందడం జరుగుతుంది. మీకు తీరిక సమయం లభిస్తే ఆ సమయాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు లేదా ధ్యానానికి కేటాయించాలని మీరు అనుకుంటారు. ఇది మీ మనసుకు శాంతిని, స్థిరత్వాన్ని కూడా ఇస్తుంది. మరియు వాదనలు మానుకోండి. మాటల్లో కాస్త జాగ్రత్త అవసరం. అనవసరమైన తగాదాలు మరియు వాదనలకు దూరంగా ఉండడం వలన రోజు సుఖంగా గడుస్తుంది. మరియు స్నేహితులారా, మరియు ఈ రోజు తులారాశి వారికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మరియు కష్టానికి తగిన ఫలితాలు పొందడానికి అత్యంత శుభప్రదమైన రోజు. మీ కృషి, సరైన వైఖరి మరియు కుటుంబ మద్దతుతో అన్ని రంగాలలో విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ రోజు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. మరియు ముఖ్యంగా ఈ రోజున తులారాశి నుండి వృశ్చిక రాశిలోకి సంక్రమణం చెందుతున్నందున సూర్యుడి ఆశీస్సులు పొందడానికి అత్యంత ముఖ్యమైనది. మరియు స్నేహితులారా, ఈ రోజు సూర్య సంక్రమణం రోజున అత్యంత శుభప్రదమైన సూర్య ఆరాధన మరియు గణపతి ఆరాధన చేయండి. అలాగే ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యోదయ సమయంలో తూర్పు దిశగా నిలబడి రాగి పాత్రలో నీరు తీసుకోండి. ఆ నీటిలో కొద్దిగా ఎరుపు రంగు పువ్వులు లేదా కుంకుమ మరియు బియ్యం అనగా అక్షింతలు వేయండి. ఓం సూర్యాయ నమః లేదా ఓం గురుని సూర్య ఆదిత్యం అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి ఆ నీటిని సమర్పించండి. మరియు ఇలా చేయడం వల్ల మీకు వృత్తి, ఆరోగ్యం మరియు సామాజిక గౌరవంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. మరియు శుభకార్యాలు మరియు అడ్డంకులు తొలగిపోవడం కోసం ఇంటి పూజా మందిరంలో గణపతిని స్మరించుకోండి. స్వామికి ఇష్టమైన లడ్డు లేదా బెల్లంను నైవేద్యంగా సమర్పించండి. ప్రతి పనిని ప్రారంభించే ముందు కనీసం 21 సార్లు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో జపించడం వల్ల మీరు చేపట్టిన పనులలో విజయం లభిస్తుంది. అలాగే ఈ రోజు మీరు ధరించవలసిన రంగు బంగారు రంగు మరియు నారింజ. ఈ రంగును ధరించడం వలన వృత్తిలో విజయం మరియు ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. మరియు ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు తెలుపు రంగు లేదా లేత రంగు వస్త్రాలు ధరించండి. మీ శక్తిని పెంచుకోవడానికి మీరు మీ దుస్తులలో లేదా మీ చుట్టూ ఉన్న వస్తువులలో నారింజ లేదా బంగారు రంగును ఉపయోగించవచ్చు. ఇది మీకు సానుకూలతను మరియు ధైర్యాన్ని ఇస్తుంది. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.